ఈ అనంత విశ్వ చైతన్యంలో నుంచి మంచి పాజిటివ్ ఎనర్జీ రెండు రోజులు వచ్చింది, ఏడు ఎనిమిది ఎనిమిది కూడా మంచిగా ఉపయోగించుకున్నాం. మరి తొమ్మిదో తారీఖు తొమ్మిది అనేది హైలీ, అంటే ఇంకంతకంటే ఎక్కువ రిచ్ ఇంకేది ఉండదు, అంత పై నెంబర్ నైన్ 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 అని కార్లు కొనుక్కోవడానికి చాలామంది నైన్ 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 అనే నోటు వస్తే దాచుకోవాలి అని చెప్తారు. అంటే అదొక సీక్రెట్ అనమాట. తొమ్మిది అనేది హై రిచ్ రిచ్ అయిపోయే రిచ్ పర్సన్స్ దగ్గర ఉంటుంది అని అర్థం అనమాట. కాబట్టి నైన్ తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదును కూడితే కూడా తొమ్మిది. కాబట్టి రేపు చాలా మంచి రోజు. యూఎస్లో ఉండే కొన్ని డిస్ట్రిక్ట్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రోజు కోసం ఎదురు చూస్తూ మంచి పనులను ఆ రోజు చేస్తారనమాట, దాచుకుంటారు. ఆ రోజు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసి ఒక పండుగ దినంలా చేసుకుంటారు నైన్ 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 అనే రోజు. కాబట్టి మీరు కూడా ఏదైనా తీరని కోరికలు ఉంటే ఈ అనంత విశ్వానికి చెప్పి ఆ విశ్వం నుంచి మీ కోరికలు ఫలించుకునే రోజు నైన్ నైన్ నైన్. రేపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ మంచి ఆపర్చునిటీని మిస్ కాకండి. You enjoy your self. మీకు కావలసిన కోరికలు మేనిఫెస్టేషన్ చేసుకునే అద్భుతమైన రోజు నైన్ నైన్ నైన్.